ఒక ముసల్మాన్ ఎలా ఉండాలో తెలుసా సోదరులారా? ఎగ్జాంపుల్ చెప్తా వినండి. ఒక సింహం ఉంది. సింహం సింహం ఇరవై గంటలు గుహలో నిద్రపోతుంది. ఎన్ని గంటలు? ఎన్ని గంటలు? ఇరవై గంటలు సింహం నిద్రపోతాది. నాలుగు గంటలు మాత్రమే పనిచేస్తుంది సింహం. నాలుగు గంటలు కూడా వేటాడడానికి ఎందుకు ప్రయత్నం చేస్తుందో తెలుసా? తన దృష్టి అంతా కూడా ఏనుగును వేటాడాల అన్న ఆలోచనే ఉంటుంది సింహానికి. ఏనుగును ఎందుకు వేటాడుతుందో తెలుసా? ఏనుగు బలమైన జంతువు, పెద్ద జంతువు. కొడితే దాని కుంభస్థలాన్ని కొట్టాలని కష్టపడి దానికి మరణం దగ్గరకు వచ్చిన ఈ నాలుగు గంటల్లోనే ఏనుగును వేటాడి వేటాడి కుంభస్థలాన్ని బద్దలు కొట్టి చీల్చి కుంభస్థలంలో ఉండే ఒక వంద గ్రాముల భాగాన్ని తింటాది సింహం. తిని కొంచెం మాంసం తిని తిరిగి వెళ్ళిపోతాది. తెలుసా మీకు? తిరిగి వెళ్ళిపోతాది. మరి ఇంత పెద్ద జంతువును వదిలిపెట్టి వెళ్ళిపోయింది ఎందుకంటే వేరే ప్రాణుల కోసం, మఖ్లూక్ కోసం. నేను అడవికి రాజుని, వీళ్ళను చూడడం నా బాధ్యతని వేటాడి అక్కడ పడేసి వెళ్ళిపోతాది. ఆ మిగిలిన మాంసాన్ని వేరే వేటాడలేని జంతువులు వచ్చి వాటిని తిని కడుపు నింపుకుంటాయి. ఇది సింహం లక్షణం. అందుకే ఒక ముసల్మాన్ బతుకుతే సింహంలాగా బతకాలా, మనం తినాలా, మిగిలింది మా వారికి సహాయం చేయాలా. ఇది ముసల్మాన్ సిస్టమ్. మనం తింటున్నాం, సంపాదిస్తున్నాం, కొడుకుకు పెడుతున్నాం, కోడలకు పెడుతున్నాం, మనవలకు పెడుతున్నాం, మనవరాలకు పెడుతున్నాం, వాళ్ళ వాళ్ళ పిల్లలకు పెడుతున్నాం. అంత అయిపోయిన తర్వాత సబ్కే నామాపు ఫిక్స్ కరాం, తుమ్ నా దేనే క్యా భీ నై బా మేరే కనే.